Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇంకా ఉదయాన్నే బాల్కనీలోకి రావడం నాకు అలవాటు కదా, అలానే ఈరోజు బాల్కనీలోకి వచ్చేసరికి వాచ్మెన్ నీట్గా తుడిచేసి పెట్టాడనమాట. ఇంకో చూడండి, క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. రాత్రి చాలా గట్టిగా వర్షం పడినట్టుంది, ఇంకంతా తడి తడిగా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ ఎండ కూడా వచ్చేస్తుంది. అలానే కేక్ చూడండి, నైట్ సగం తినేసి మిగతా సగం దాసామన్నమాట. నార్మల్గా నేనైతే నైట్ ఒక ప్లాన్ వేసాను అనమాట. ఈరోజు ఉదయాన్నే పిల్లలతో పాటు నేను కూడా యోగాకి వెళ్ళి ఇంకా సార్ని సూర్య నమస్కారాలు ఎలా చేస్తే కరెక్ట్గా చేసినట్టు అని అడిగేసి అది వీడియో పెడదాం కదా అని అనుకున్నాను. కానీ అనుకున్నది ఒకటైతే జరిగింది, మరొకటి అయిపోయింది అనమాట. వర్షం పట్టదు కాబట్టి సార్ రాలేదు ఇంక ఈరోజు, సో అందుకనేసి వెళ్ళలేకపోయాను అనమాట. అలానే సూర్య నమస్కారాలు చేసామనుకోండి చాలా మంచిదంట. రోజుకు ఒక ఆరు సార్లు కానీ పన్నెండు సార్లు కానీ మన వీలుని బట్టి చేసుకోవాలి. ఇంకా అది ఒక్కటి చేసుకుంటే చాలని సార్ చెప్తారనమాట. అది చేసుకునే విధానం బట్టి చేసుకోవాలి, ఎలా పడితే అలా చేస్తే కూడా ఇబ్బంది అవుతుంది. అలానే మనకి ప్రియా గారు అడిగారు కదా, ఇంట్లో చేసుకోవడానికి ఏవైనా మీ పిల్లలతో ఆసనాలు చేయించి పెట్టండి అని. అంటే పిల్లలైతే అంత బాగా చెప్పలేరు కదా, సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పగలరు అనేసి నేను ఇంకా అయితే పెట్టలేదు. ఇంకా రేపైతే ఖచ్చితంగా పెడదాం అనుకుంటున్నాను, చూడాలి ఎలా అవుతుందో మరి. ఇంకా ఈరోజు ఎలాగా పని అవ్వలేదు కాబట్టి నా పనులు నేను చేసుకోవడంలో పడ్డాను అనమాట. ఇంకా నాలుగు పొయ్యి మీద నాలుగు పెట్టేశాను, ఒక్కొక్కటి అయిపోతున్నాయి. మా వాళ్ళకి పల్లీ చట్నీ తప్ప ఏ చట్నీ పెట్టినా కూడా అంత సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవ్వరు అనమాట. సో అందుకనే చేసి పెట్టేస్తే అయిపోద్ది కదా అనేసి పల్లీలు వేపేసి మిరపకాయలు వేపేసి అందులో కొంచెం చింతపండు, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ వేసి పక్కన పెట్టాను. కొంచెం చల్లారి నాకు మిక్సీ వేయొచ్చని. ఇంకా తినే ముందు దోశలు వేయచ్చు కదా. ఈ లోపు అయితే లంచ్లోకి గుడ్లు పులుసు చేస్తున్నాను. ఒకవైపు అయితే అన్నం పెట్టాను, మరొకవైపు తంబలు కూడా పెట్టాను అనమాట. గుడ్లు పులుసు అయినా గుడ్లు ఇగురైనా ఏదైనా వండుకునేటప్పుడు గుడ్లు బాగా బాయిల్ చేసుకొని ఇలా తొక్క తీసేస్తాం కదా, ఆ తర్వాత ఆయిల్లో పసుపు వేసుకుని ఇలా ఫ్రై చేసుకొని పులుసులో కానీ ఇగురులో కానీ వేసుకున్నాం అనుకోండి, కలర్ఫుల్గా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఎప్పుడు గుడ్లు కర్రీ వండినా కూడా సేమ్ ఇలానే చేస్తాను. అలానే మంగళవారం వచ్చిందంటే ఖచ్చితంగా మా ఇంట్లో గుడ్లు కర్రీనే ఉంటుంది, ఇంకా దాంట్లో చేంజ్ రాదు. బుధవారం వస్తే ఇంకేదైనా నాన్ వెజ్ అనమాట, చికెనో మటనో ఫిష్ అలాగా. సండే వెడ్నెస్డే ఈ రెండు రోజులే చికెన్ మటన్ ఫిష్. ఇంకా ట్యూస్డే ఏమో ఎగ్ అనమాట. మిగతా అన్ని రోజులు వెజిటేరియనే, సాంబారు పప్పు కాయగూరలు ఇవే ఉంటాయి. ఇంకా అంతకీ కావాలనిపిస్తే ఆమ్లెట్ ఏదైనా వేస్తాను కానీ పిల్లలకి. ఇంకా వంటలోనైతే మాత్రం నాన్ వెజ్ ఏమి వండను. అలాగా మనం ఈ గుడ్లు కానీ మిరపకాయలు కానీ వేపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేపాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి పేలి టప్పమని తుల్లుతాయి అనమాట. అందుకని కొంచెం దూరంగా ఉండి నేను వేపుతున్నాను. చూసారా, ఇలా వేపితే సరిపోద్ది మంచి కలర్ వచ్చినంత వరకును. చూడండి, ఈరోజు అయితే గుడ్లు పులుసు అందరికి కలిపే చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు వర్షం పడి వాతావరణం చల్లగా ఉంది కానీ అయినా మార్నింగే బాక్స్ ఇచ్చేస్తున్నాను, కొంచెం బయటకు వెళ్ళే పని ఉందనేసి, అందుకని గబగబా వంట చేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇందులో మనం గుడ్లు వేపేసి తీసేసుకున్నాం కదా, అందులోనే కొన్ని స్పైసెస్ అన్నీ వేసేసి కొంచెం జీలకర్ర మెంతులు కూడా వేస్తున్నాను. నేను ఏ పులుసులు వండినా కూడా పులుసులో ఖచ్చితంగా మెంతులు ఇంగ వేస్తానమాట. టేస్ట్ బాగా వస్తుందంట, ఇంకా అది హెల్త్కి కూడా మంచివంట ఇంగవ ఇంకా మెంతులు తినడం, అందుకనేసి.
ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేస్తాను. అంతలోపు మిక్సీ వేస్తానమాట చట్నీ. చూసారా, చట్నీకి మధ్యన అయితే అసలు పోపు పెట్టట్లేదు, ఎందుకంటే అసలు పొయ్యి ఖాళీ లేదు కదా. చూడండి, నాలుగు నాలుగు పక్కలు ఉంటుంటే ఇంకెలా పెట్టడానికి అవుతుంది. ఒకవైపు అంబలి, ఇంకొక వైపు టీ, ఇంకొక వైపు రైస్, మరొక వైపు కర్రీ, ఇవన్నీ ఉన్నాయి కదా. అందుకే చట్నీలో పోపు వేయట్లేదు. వేయకపోయినా తినేస్తారులేండి, ఏమనరు. సో అందుకని అలా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మిరపకాయలు, కరివేపాకు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇంకా మా చిన్న పాప లేచి కొంచెం బ్రష్ చేసుకుని బయటకు వచ్చింది అనమాట, గీజర్ ఆన్ చేసుకొని. ఇంకా యోగాకి వెళ్ళట్లేదు కదా, వీళ్ళు ఏం చేస్తున్నారంటే నెమ్మదిగా లేట్గా లేస్తున్నారు. ఇంకా గ్యాప్ వచ్చిందంటే ఆ గ్యాప్ని అలా కంటిన్యూ చేస్తారనమాట. ఒక వారం రోజులు గట్టిగా చెప్పేసి బలవంతంగా పంపించామనుకోండి నెమ్మదిగా సెట్ అయిపోతారు. ఇంకా ఒక రోజు ఏదో నెమ్మదిగా చెప్పి పంపిస్తున్నానో లేదో మళ్ళీ నెక్స్ట్ డే వర్షం పడుతుందనమాట. ఇంకా మళ్ళీ ఒక రోజు గ్యాప్ వచ్చేసరికి మళ్ళీ ఇంకొక రోజు వీళ్ళు గ్యాప్ తీసేసుకుంటున్నారు. అలానే ఇలా వాతావరణం చల్లగా ఉంటే నాకు కూడా ఉదయాన్నే లేవడం అంటే అస్సలు ఇష్టం ఉండదనమాట. ఉదయాన్నే పడుకోవాలంటే పిల్లలతో పాటు నేను కూడా పడుకుని పోతాను, అసలు తెలివే రాదు. ఇంకా చల్లగా ఉందంటే ఇంకా చెప్పొద్దు, వాళ్ళకన్నా ముందు నేనే అనేస్తాను వర్షం పడుతుంది కదా యోగా వద్దు అనేసి. ఇంకా మా ఇంట్లో అలా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా గొడవలు అయ్యాయి అనుకోండి ఇదే బయటకు వస్తుంది, పిల్లలు కావాలని నువ్వు పంపించట్లేదు ఉదయాన్నే లెగబడుతుంది అనేసి అలాగనమాట. మరి ఏం చేయలేము, అది కొన్ని కొన్ని మారవు. ఇంకా ఇగోండి ఇక్కడ నేనైతే ఇంకోవైపు టీ పెట్టాను కదా, టీ కూడా బాగా మరిగిపోయింది అనమాట. ఫస్ట్ టీ మా ఆయనకి ఇచ్చేద్దాం కదా అనేసి టీ అయితే గ్లాసులో వేస్తున్నాను. టీ వడగొట్టుకునేటప్పుడు ఇలా కొంచెం మనం ప్రెస్ చేసామనుకోండి అల్లం రసం అంతా బాగా దిగుతుంది అనిపిస్తుంది నాకు. అల్లమైన యాలక్కులు వేస్తాం కదా, అవి అయినా సరే కొంచెం రసం బాగా దిగి మంచి ఫ్లేవర్ వస్తుంది అనిపిస్తుంది అనమాట. అందుకనేసి కొంచెం గట్టిగా నొక్కుతాను. స్పూన్ దగ్గరలో లేదని గ్లాస్ కొంచెం తుడిచేసి అడుగున దానితో నడిచేసాను. అలాగా ఉదయాన్నే అన్ని షార్ట్ కట్లోనే పనులు చేసేస్తాను అనమాట. ఉదయాన్నే హడావిడిగా పని ఉంటుంది కదా, అందుకే షార్ట్ కట్లో చేసేసుకుంటాను. నేను ఇంట్లో ఎలా చేస్తానో అలానే చూపిస్తాను అనమాట. వీడియో కోసం మళ్ళీ దాన్ని ప్రత్యేకంగా చేయడం, వీడియో ఉంది కదా అని వేరే వేరేగా చేయడం అయితే చేయట్లేదు ప్రస్తుతానికి. అందుకే నేను నా వీడియోలు కొంచెం నెమ్మదిగా వెళ్తున్నాయి, వీడియో కోసం స్పెషల్గా చేయాలేమో కానీ ఇంకా దానికోసం స్పెషల్గా ఉండి అలాగంటే అవ్వదు కదా. మనం ఇంట్లో ఎలా ఉంటామో రెగ్యులర్గా అదే చూపించాలనుకుంటున్నాను నేనైతే మాత్రం. సో అందుకని అలానే చేస్తాను. చూడండి ఇక్కడ టమాటాలు కూడా బాగా మగ్గిపోయి నాకు చింతపండు పులుసు వేసేసుకుంటున్నాను. అంటే మనం గుడ్లు పులుసు చేస్తున్నాం కదా, దానికోసం చింతపండు పులుసు కూడా వేసాను. పులుసులు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. కానీ మా ఇంట్లో వాళ్ళందరికీ ఎవరికి అంత ఎక్కువ ఇష్టం ఉండవు. ఈరోజు బయటకు వెళ్తున్నాం, టైం లేదు కాబట్టి పులుసుతోనే అడ్జస్ట్ అయిపోతున్నారు. ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గినాక పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకొని కొంచెం చింతపండు పులుపు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టాను. ఇంకా పులుసు బాగా పైకి కిందకి మరిగిన తర్వాత గుడ్లు వేస్తాను అనమాట. అందుకనేసి ఇంకా అది పక్కన పెట్టేసి పెద్ద పొయ్యి మీద పెనం పెట్టాను అనమాట, దోశలు వేద్దామనేసి. మొన్న నేను స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళాను కదా, అప్పుడు సామాన్లు అన్నీ కొన్నాను కానీ ఈ ప్యాన్ మాత్రం మర్చిపోయాను అనమాట. మంచిది ఏదైనా ప్యాన్లు ఇప్పుడు వస్తున్నాయి కదా ఐరన్వి, అవి తీసుకుందాం కదా అనుకున్నాను అనుకున్నాను కానీ ఈ కళాయిలు చూస్తే వీటిలోనే పడ్డాను అనమాట. ఇంక దగ్గరలో కూడా నాకు ఎక్కడ కనబడలేదు. ఈసారి వెళ్ళేటప్పుడు తెచ్చుకోవాలి, మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. కొంచెం అంటుకుంటుంది ఇది. ఈ ప్యాన్ కొని వన్ ఇయర్ అయితే ఇంకా అవ్వలేదనమాట. లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంకి ఏదో షాపింగ్ చేస్తే ఆ షాపింగ్లో ఇది ఫ్రీగా ఇచ్చారు ఈ ప్యాను.
ఇంకా అయితే వన్ ఇయర్ అవ్వలేదు కానీ దోశలు మాత్రం బాగా అంటుకుంటున్నాయి పెనంకి, ఎందుకో కానీ. నాకు తెలిసి పిల్లలు సమ్మర్లోని బ్రెడ్తోని అది చేస్తా ఇది చేస్తారని ఎప్పుడు బ్రెడ్ గీయేసి బాగా ఈ రేకు మీద వేపేసేవాళ్ళు అనమాట. దానివల్లనే కొంచెం ప్రాబ్లం అయ్యి ఈ రేకుల మీద దోశలు రావట్లేదు అనుకుంటున్నాను. మళ్ళీ మనం షాపింగ్కి వెళ్ళినంత వరకు ఇదే వాడాలన్నమాట, మళ్ళీ మధ్యలో వెళ్ళడం అయితే లేదు. ప్రస్తుతానికి దాన్ని కంటిన్యూ చేయడమే. ఇంకా గుడ్లు పులుసు బాగా మరిగిన తర్వాత గుడ్లు చిన్న చిన్న కన్నాలు పెట్టేసి అలా వేస్తానమాట. చూసారా కలర్ఫుల్గా భలే ఉంది కదా గుడ్లు పులుసు చూడడానికి, నాకైతే చూడడానికి బాగా అనిపిస్తుంది. ఇంక ఈరోజు అయితే మా చిన్న పాప ఒక్కదే స్కూల్కి వెళ్తుంది. పెద్ద పాప ఏమో పడుకొని ఇంకా లేగలేదని చూడడానికి వెళ్తే ఒళ్ళు కొంచెం లైట్గా కాలుతుంది, ఇంకా గొంతు నొప్పి వస్తుంది మమ్మీ చాలా ఇబ్బందిగా ఉంది అంటుంది. సరేలే అనేసి ఇంకా ఒక్కరు స్కూల్కి వెళ్ళొద్దు ఉండిపో అని చెప్పారనమాట. ఓన్లీ చిన్న ఆమె ఒక్కదాయి వెళ్తుంది. నిన్న కేక్ చేశాం కదా, అందులో సగం నిన్న నైటే తినేసామన్నమాట. మిగతా సగంలోని కొంచెం తీసి మా చిన్న పాపకి ఈరోజు మార్నింగ్ స్నాక్స్లో పెట్టాను. ఇంకొంచెం ఉందనమాట, మా పెద్ద పాప కొంచెం తింటుంది, మిగతాదైతే నిన్న కుమారి అలా చూసింది కదా ఎలా చేసాము కొంచెం ఇద్దాంలే అనేసి ఉంచమని చెప్తున్నాను వాళ్ళకి. నేనేమో ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్తారు కదా అని గబగబా వంటలన్నీ చేసేసరికి ఈరోజు ఇలాగ అయ్యిందనమాట, ఒకరు ఉండిపోతున్నారు. ఇంకా ఎప్పుడు మా పెద్ద పాపే స్కూల్ నుంచి జ్వరం మోసుకొస్తుంది అనమాట. తనకు వచ్చిన తర్వాత వాళ్ళ చెల్లికి, చెల్లికి తర్వాత నాకు, నా తర్వాత మా ఆయనకు వస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో అయితే మాత్రం మ్యాక్సిమం నేను దోమలు ఉండకుండా చల్లని వేవి పెట్టకుండా చూసుకుంటాను. స్కూల్లో ఒక పిల్లలకి వస్తే అందరినీ స్ప్రెడ్ అవుతుంది కదా, అదొక పెద్ద ప్రాబ్లం అనమాట. అలానే మా పెద్ద పాప స్కూల్లోనే ఏసీ, ఆ ఏసీ వల్ల ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది ఏమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇంకా ఆ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్కి వచ్చిందంట, తన పక్కనే కూర్చున్న ఆమెకి టూ డేస్ క్రితం చెప్పింది, మమ్మీ మా ఫ్రెండ్కి జ్వరం వచ్చింది మధ్యలోనే స్కూల్ నుంచి వెళ్ళిపోయిందని. ఇంకా దీనికేమో లైట్గా ఒళ్ళు కాలుతుంది, ఎందుకైనా మంచిది ఇంకా ఎక్కువైపోద్ది చల్లగా ఉంటుంది కదా అని పంపించట్లేదు ఈరోజు. ఇంకా చూడండి, ఇంకా చిన్న పాపకి అయితే మార్నింగ్ స్నాక్స్ కేక్ పెట్టాను కదా, ఆఫ్టర్నూన్ స్నాక్స్ అయితే జామకాయ కట్ చేసి పెట్టాను. అలానే లంచ్లోకి అయితే ఒక బాక్స్లోకి రైస్, మరొక బాక్స్లోకి అయితే గుడ్లు పులుసేసి ఒక గుడ్డేసి పెట్టాను. అలానే పై బాక్స్లోనైతే కొంచెం పెరుగు వేశారనమాట. పెరుగు చిలుక్కొని వేసుకుంటే మంచిది, చలవ చేస్తుందని మనకు జాను గారు కామెంట్ చేశారు, కానీ నేను మర్చిపోయి హడావిడిగా పెట్టాను అనమాట. అలానే బాక్స్ పైన ఆ స్టిక్కర్లు ఉన్నాయి కదా, ఆ స్టిక్కర్లు కూడా కొంచెం వేడి చేయండి ఊడిపోతాయి అనేసి మనకు సౌజన్య గారు కామెంట్ చేశారు. అయితే నాకు ఉదయాన్నే బాక్స్ కట్టినప్పుడు ఇలా మూత పెట్టినప్పుడే గుర్తొస్తుంది అనమాట, చూసినప్పుడే. ఇంకా చూడండి నాకు అసలు ఎంత బద్ధకమో. నేనైతే ఈరోజు ఖచ్చితంగా చేస్తాను అది. ఇంకా నెమ్మదిగా అయితే బాక్స్ ఇలా పెట్టేసి మా చిన్న పాప ఒక్కదాయి స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. చిన్నదే ఒక్కదాయి స్కూల్కి వెళ్తే మాత్రం కొంచెం ఫీల్ అయిపోద్ది అనమాట, అక్క లేకుండా నన్ను ఒక్కదాన్నే పంపించేస్తున్నారని ఫీలింగ్. ఇంకా మా చిన్న పాప స్కూల్కి వెళ్ళిపోగానే కొంచెం పెద్ద పాపకి వేడి నీళ్ళు అవి ఇవి ఇచ్చి చూసుకొని, ఇంటి ముందు క్లీన్ చేసుకొని, పూజ చేసుకొని, బ్రేక్ఫాస్ట్ చేసేసి, అప్పుడు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ నీట్గా ఇలా ఆరబెట్టేసాను చూడండి. కొంచెం పెద్ద పెద్ద బెడ్షీట్స్ ఏమైనా ఉంటే మాత్రం బాల్కనీలోనే వేసేస్తాను, ఎందుకంటే అవి బట్టల స్టాండ్లో సెట్ అవ్వనమాట ఆరబెట్టడానికి. అందుకని ఇంకా పని అయిపోగానే మధ్యాహ్నం వంట కూడా చేయక్కర్లేదు కదా. సరే మా ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు ఉందట, తెంపుదాం కదా అనేసి బయలుదేరి వెళ్తున్నాను. ఇంకా చూడండి అసలు అంత నిర్మానుష్యంగా ఉంటుంది మధ్యాహ్నం పూట, అసలు జనాలే కనిపించరు ఇక్కడ. ఇగోండి ఇక్కడైతే చెట్టు ఉంది కానీ చెట్టుకైతే ఆకు లేదనమాట, మొత్తం చెట్టు నిండా కాయలు కాస్తుంది ఫుల్గా. ఇంకా నేను తెంపడం చూసి మన ఇంట్లో పని హెల్ప్ చేయడానికి వస్తుంది కుమారి. నేను తెస్తాను మేడం, అక్కడ చాలా పెద్ద ఆకు ఉంది, ఈవినింగ్ పనికి వచ్చినప్పుడు తెస్తాను అన్నది. ఇంకా ఆ పని కూడా అవ్వలేదనమాట. మొత్తం పైకి వచ్చేసిన తర్వాత తను పనికి వచ్చినప్పుడు చూడండి ఒక కవర్ నిండా వేసి గోరింటాకు తెచ్చిందనమాట. దాన్ని చుట్టూ చుట్టూ వదిలేసింది మా చిన్న పాప. ఇంకా నా బర్త్డే అని తెప్పించావు అమ్మ అని ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. తన బర్త్డే రేపు కాక ఎల్లుండే ఉంటుంది అనమాట, లక్షవారం. అంటే ఆ రోజు డే vlog, ఇది మంగళవారం డే vlog కదా అప్పుడు అనమాట. చూడండి గోరింటాకు ఫ్రెష్గా పచ్చగా బాగుంది కదా. అయితే దీనికి కొంచెం కార్డులు ఉన్నాయన్నమాట. కార్డులన్నీ నీట్గా ఒలిచేసాం అనుకోండి, మిక్సీ పట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, గోరింటాకు బాగా వస్తుంది కదా. అందుకనేసి ఇంక నేను చక్కగా కూర్చొని పిల్లలకు ఒకవైపు చదివించుకుంటూ ఇంకా చాట్లో ఈ గోరింటాకు అంతా వేసి ఇలా నీట్గా తీస్తానమాట. తీసేసి ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత గోరింటాకు మిక్సీ వేస్తున్నాను, పిల్లలకి పెడదాం కదని. నైట్ టైం అయితే వాళ్ళు కుదురు గుంజుకుంటారు, అదే డే టైంలో వేసామనుకోండి అమ్మ ఎప్పుడు తీసేయాలి అమ్మ ఎప్పుడు తీసేయాలి ఒక్కటే గొడవ చేస్తారనమాట. ఇంకా నైట్ టైం పెట్టామనుకోండి మంచం నిండా రాసి మొత్తం కంగాలు చేస్తారు. ఇప్పుడు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళు కొంచెం ఆరినంత వరకు నేను పడుకోకుండా చూసుకుంటాను. ఫోన్లో ఏదో ఒక పని చేస్తాను కదా, పదకొండు పదకొండున్నర వరకు వీడియోస్ది ఏదో ఒకటి చేసుకుంటాను, అప్పుడు చూసుకుంటాను అనమాట వాళ్ళు అంటించకుండా. సరే అందుకనేసి నైటే పెడతాను ఎప్పుడైనా సరే. అలానే కోన్ అయితే అస్సలు పెట్టను అనమాట. కోన్ పెట్టుకోవడం చాలా రేరు. ఇంకా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే ఎవరైనా ఇచ్చినా ఎవరైనా పెట్టినా పెట్టుకోవడమే కానీ మేము కొనుక్కొని తెచ్చుకొని అయితే అస్సలు పెట్టుకోం. ఎందుకంటే కోన్ మంచిది కాదు కదా, కెమికల్స్ అన్నీ వాడతారు. నాకైతే ఆ కోన్ పెట్టుకుని వెంటనే చెయ్యి అంతా దురద దురద పెడుతుంది అనమాట. అందుకే పిల్లలకు కూడా నేను పెట్టను, నేను పెట్టుకోను. ఆకు దొరికితే పెట్టుకోవడం, లేకపోతే కాము ఊరుకోవడం అనమాట, అంతే. గొండి ఆకుని మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం పెరుగు ఇంకా చింతపండు అయితే వేశాను. ఆ రెండు వేసుకుంటే బాగా పండుతుంది అంటారు కదా, అందుకని. మేము చిన్నప్పుడు ఇటుకు బెడ్డలు ఇంకా ఏవేవో వేసేవాళ్ళు అసలు. కానీ మంచి ఫ్రెష్ ఆకు అప్పుడప్పుడే తెంపింది అలా మిక్సీ వేసుకుంటే ఏం అక్కర్లేదు, ఉత్త ఆకు గ్రైండ్ చేసి పెట్టుకున్నా కూడా బాగా పండుతుంది. తెంపుకున్నాక ఒక రోజు రెండు రోజుల తర్వాత పెట్టుకుంటే పెరుగు వేసుకుంటే పెరుగు చింతపండు వేసుకుంటే బెటరు. కానీ నార్మల్గా అయితే ఒక ఉత్త ఆకే మంచి గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటే బాగా పండుతుంది అనమాట. ఇంకా చూడండి నీట్గా గ్రైండ్ చేసిన తర్వాత పిల్లలకి డిన్నర్ అయిపోయింది, స్టవ్ దగ్గర మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది అనమాట. ఓన్లీ గోరింటాకు పెట్టుకొని పడుకుని పోవడమే. అయితే మా చిన్న పాపకు ఫస్ట్ పెడుతున్నాను. మా చిన్న పాపకి అయితే ఇలా చాలా ఇంట్రెస్ట్ గోరింటాకులు పెట్టుకోవడం, పువ్వులు పెట్టుకోవడం, పూజలు చేయడం అన్నీ ఉంటుంది అనమాట నాతో పాటు. పెద్ద ఆమెకు కొంచెం ఇంట్రెస్ట్ తక్కువే, తనకు రమ్మంటే లేదు ఫస్ట్ చెల్లికి పెట్టి అని చెప్తుంది. సరే అని ఇంకా తన వీడియో తీస్తుంటే మేమైతే ఇలా పట్టే పెట్టేసుకుంటున్నాం గోరింటాకు. చూడండి రెండు చేతులకి చక్కగా పెట్టే మమ్మీ నాకు ఫుల్గా, నా బర్త్డే కదా అని చెప్తుంది అనమాట. ఇంకా గోరింటాకు పెట్టినంతసేపు కూడా స్కూల్లో విషయాలు ఆ విషయాలు ఈ విషయాలు అన్నీ మాట్లాడింది. అలానే నా యూట్యూబ్ విషయాలు కూడా మా పిల్లలు మాట్లాడతారనమాట. మమ్మీ ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు, నువ్వు పెట్టిన వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, అలానే ఎవరెవరు కామెంట్ చేశారు, ఈరోజు ఏం వీడియో పెట్టావు, ఇంకా ఎన్ని రోజులు వెనకాతలు ఉన్నావు అన్నీ అడుగుతారు.
ఇంకా నీకు మానిటైజేషన్ అయిపోయింది కదా ఈ మధ్యన, ఇది ఇప్పుడు ఎన్ని డాలర్స్ వస్తున్నాయి నీ వీడియోస్కి, అన్ని క్వశ్చన్స్ వేస్తారనమాట. అలానే నిన్న తిను పాట పాడిన వీడియో పెట్టాను కదా, మా చిన్న పాప పాట పాడిన వీడియో. అయితే నేను పాట పాడిన వీడియోకి అందరూ ఏమని కామెంట్ చేశారు, మమ్మీ బాగా పాడినని చేశారా లేదా, ఏమైనా తప్పులు ఉన్నాయని చేశారా అని అడిగిందనమాట. అయితే నువ్వు చాలా బాగా పాడేవటమ్మా, అందరూ చాలా బాగా పాడింది మీ పాప అనేసి మే కామెంట్ చేశారంటే సంతోషపడిపోతుంది అనమాట. అవునా మమ్మీ, నిజంగా మమ్మీ మళ్ళీ పాడుతాను మమ్మీ, కావాలంటే నేను మళ్ళీ ఎప్పుడు పాడాలో చెప్పు అంటుంది. ఇంకెవరైనా కొంచెం మెచ్చుకుంటే మాత్రం వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చేది అనమాట, చేస్తాను చేస్తాను అంటున్నారు. అయితే పాడినప్పుడు నాకు ఎలాగనిపించింది ఎలాగనిపించింది అని అన్నీ చెప్తుంది చూసారు, అసలు ఆ గ్యాప్ లేకుండా మాట్లాడుతూనే ఉంది. అలానే మా చిన్న పాప పాట బాగుంది, బాగా పాడింది నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. మనకి రోజు కామెంట్ చేసే వాళ్ళే కాకుండా కొత్తగా కామెంట్ చేశారనమాట నిన్నైతే కొంతమంది, మీ పాప చాలా బాగా పాట పాడిందని, ఇంకా మీ వాయిస్ కూడా చాలా బాగుంది అక్క అని కూడా పెట్టారు. వాళ్ళకి కూడా చాలా అంటే చాలా thanks అండి. అలానే నేను రోజు వీడియోస్ పెడతాను కదా, ఆ వీడియోస్ పెట్టేటప్పుడు నాకు ఖచ్చితంగా ప్రియా గారు, మల్లిక గారు, చిన్న గారు, మాధవి, చైతన్య, జయశ్రీ, సౌజన్య గారు, వెన్నెల గారు, జాను గారు, రేణుక, ఇలా కొంత కొంతమంది అయితే మాత్రం నేను పెట్టిన వీడియోస్కి అయితే మంచి మంచి కామెంట్స్ పెడతారనమాట. నిజంగా ఆ కామెంట్స్ చూస్తే మళ్ళీ నాకు వీడియోస్ చేయాలని అయితే ఆలోచన మళ్ళీ వస్తుంది. ఒక్కొక్కసారి అవసరమా వద్దు అనిపిస్తుంది, కానీ కామెంట్లు చూడగానే అబ్బా పర్వాలేదు, మన వీడియోస్ పది మందికి నచ్చుతున్నాయి అంటే నెక్స్ట్ ఇంక నచ్చచ్చు, ఏం పర్వాలేదు, మనం సెలబ్రిటీస్ కాదు కదా వెంటనే హిట్ అయిపోవడానికి అని మళ్ళీ అనుకుంటాను అనమాట. ఇంకా మొత్తానికి ఇలా అవుతుంది మన యూట్యూబ్, చూద్దాం ఎలా అవుతుంది ముందు ముందున. గొండు మీతో మాట్లాడుకుంటూ మా చిన్న పాపకైతే రెండు చేతుల నిండా చక్కగా చందమామ చుక్కలు పెట్టేసి వేలు నిండా గోరింటకైతే పెట్టాను అనమాట. ఈ లోపు అయితే మా పెద్ద పాప వచ్చింది చూడండి, చెయ్యి నాకు ఒకటి ఇచ్చేసి ఫోన్ పెట్టింది. ఇంకా నేను మా చిన్న పాప చక్కగా కష్ట సుఖాలు అన్నీ మాట్లాడుకుంటున్నాం, యూట్యూబ్ కష్ట సుఖాలు. అలానే నీకు మనీ వచ్చేటప్పుడు నీకు కామెంట్ చేసిన వాళ్ళందరికీ మంచి గిఫ్ట్లు ఏమైనా పంపించి మమ్మీ బాగుంటుంది అనేసి నాకు ఐడియాలు ఇస్తుంది మా చిన్న పాప. ఇంతలో మా పెద్ద పాప వచ్చేసి ఫోన్ పెట్టిందనమాట. ఇంక ఫోన్ పెట్టింది అనుకోండి వాళ్ళు ఇంక అంత దూరిపోతారనమాట. మరి ఏం గుర్తురావు వాళ్ళకి, యూట్యూబ్ విషయాలు గుర్తురావు, ఇంట్లో విషయాలు గుర్తురావు, ఏం గుర్తురాదు ఆ ఫోన్ చేతిలో ఉన్నంతసేపు. ఇంకా కూసేగాడిద వచ్చి మేసేగాడిదని చెడగొట్టింది అంటారు కదా, అలా మా పెద్ద పాప వచ్చి మా చిన్న పాపని చెడగొట్టిందనమాట. ఇంకా మధ్యలో అన్నీ ఆపేసింది, అదేమో ఆ ఫోన్లో దూరిపోయింది, మరి మాట్లాడట్లేదు చూసారా. ఫోన్ చూసుకుంటుంది చక్కగా నిల్చొని మరీ చూసేసుకుంటుంది. ఫోన్ కోసం ఎంత కష్టమైనా సరే వాళ్ళు పడ్డానికి రెడీగా ఉంటారు అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎందుకంటే వాళ్ళకి ఫోన్ దొరికేది కొంచెం టైము, దొరికిన కొంచెం టైంలో కూడా చాలా ఇంట్రెస్ట్గా దూరిపోయి మరీ చూసేస్తారనమాట. చిన్నప్పుడు బాగా అలవాటు చేస్తాంలేండి, ఎందుకంటే ఫోన్ చూసుకుంటే కాసేపు మనం పని చేసేసుకోవచ్చు, ఒక దగ్గర కుదురుగా ఉంటారని అప్పుడు ఫోన్లు ఇచ్చాము. ఇప్పుడు అవే అలవాటు అయిపోతున్నాయి పిల్లలకి. ఇంకో చూడండి, చిన్న మా పెద్ద పాప అయితే ఒక్క చేతికే పెట్టుకుంది, రెండో చేతికి వద్దు మమ్మీ అంటుంది, ఒకదానికి సరిపోద్ది అంటుంది అనమాట. దాని ఇంట్రెస్ట్ అలా ఉంటుంది. నేనైతే పెట్టుకోలేదు. ఇంకా ఇప్పటికి టైం పదకొండు అయిపోయింది అనమాట. సరే వద్దులే అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అలానే మా ఆయనకు కూడా పెట్టాను అనమాట. మా ఆయనకు కూడా గోరింటాకు పెడతాను నేను ఖచ్చితంగా, మంచిది కదా చేతులకి చాలా మంచిది అంట పెట్టుకుంటే, అందుకని అతను కూడా ఒక చేతికైతే పెట్టాను. అదైతే వీడియో తీయలేదు, ఇంకా అతను తీసుకోరు కదా అందుకని. ఇగోండి నీళ్ళు పట్టేసుకొని రాగి మగ్గులో ఇంకా పడుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి ఇద్దరు అలా పెట్టుకున్నారు గోరింటాకు.
ఇలా రెండు చేతుల నిండా గోరింటాకులు పెట్టుకుంటే కొన్ని రోజుల వరకు చేతులు అందంగా కనిపిస్తాయి కదా. ఇగోండి ఇది మా ఆయన చేయి అనమాట. మా ఆయన కూడా ఐదు వేలకి పెట్టేసి చందమామ పెట్టేశాను మంచిదనేసి. మొత్తానికైతే ఈరోజు ముచ్చట్లలో ఉన్నాయన్నమాట. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.